నమస్తే, welcome to S eight news. ఇంకా ప్రమాణ స్వీకారం కాకుండానే బీజేపీ పార్టీ కూటమి నాయకులు అరాచకాలకు, దాడులకు, దౌర్జన్యాలకు పాల్పడుతుందని వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు, రాజానగరం మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా, మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణలు సోమవారం ఇటీవల బీజేపీ శ్రేణుల దాడుల్లో అనపర్తి, రంగంపేట మండలాల్లో గాయపడిన బాధితులను జక్కంపూడి రాజా, సిహెచ్ వేణుగోపాలకృష్ణ, మాజీ శాసనసభ్యులు తలారి వెంకట్రావు, రాజమండ్రి వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి గూడూరి శ్రీనివాసులు పరామర్శించి వారికి ధైర్యం కల్పించారు. అనంతరం అనపర్తిలో స్థానిక మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో తూర్పు గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జక్కంపూడి రాజా, మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణలు మాట్లాడుతూ రాష్ట్రంతో పాటు అనపర్తి నియోజకవర్గంలో బీజేపీ కూటమి నాయకులు ప్రతిపక్ష పార్టీ శ్రేణులపై పాల్పడుతున్న దౌర్జన్యం, అరాచకాలపై, దాడులపై రాష్ట్ర గవర్నర్కు, భారత రాష్ట్రపతికి, ఉన్నత పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామన్నారు. సమావేశంలో అనపర్తి మండల పరిషత్ అధ్యక్షులు అంసూరి సూర్యనారాయణ, మండల పరిషత్ ఉపాధ్యక్షులు కర్రిదాసు, రాష్ట్ర రెడ్డి కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ సత్తి రామకృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు తోట రామకృష్ణ, అనపర్తి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు నల్లమిల్లి బాలమురళీ కృష్ణారెడ్డి, అధ్యక్షులు సత్తి శ్రీనివాస్ రెడ్డి, ఎంపీటీసీ కొండేటి భీమేష్, బీసీ నాయకులు వాసంశెట్టి వెంకట్రావు, కానూరి కృష్ణలతో పాటు పంచాయతీ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పాల్పడితే ఎవరు కూడా చేతులకి గాజులు తొడుక్కుని లేవు. కొంతమేరకు ఓపిక, సహనంతో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవిస్తూ తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు రాజకీయ పార్టీలు కలిసి ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల మేరకు ప్రజలు నమ్మి వాళ్ళకి ఓట్లేశారో ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి కొంత సమయం ఇద్దాం, చూద్దాం అనేటువంటి ఉద్దేశంతోనే మేమందరం ఉన్నాం. అయితే నమస్కారం. ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నటువంటి అరాచకాలని ఖండించడం కోసం ఏదైతే గడిచిన వారంగా మళ్ళీ మీరు చెల్లించుకునేటటువంటి రోజు వస్తుంది. మీరు ఈ రకంగా భౌతిక దాడులకి దిగితే మేము కూడా తిరుగుబాటు చేస్తాం అనేటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా చెబుతూ, ప్రతి మారుమూల గ్రామానికి కూడా ఏ రకంగా మంచి చేయాలి అనేటువంటి ఆలోచనతోనే పనిచేయడం జరిగింది. ఇవాళ చాలా చోట్ల ఏదైతే రాష్ట్రం మొత్తం మీద ఇటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయో, ఆఖరి క్షణంలో తెలుగుదేశం నుంచి బీజేపీలోకి మారి ఇవాళ బీజేపీ నుంచి గెలుపొందినటువంటి రామకృష్ణారెడ్డి గారు బీజేపీ తాలూకా సిద్ధాంతాలు కానీ లేకపోతే ఆర్ఎస్ఎస్ తాలూకా సిద్ధాంతాలు కానీ మరి ఏ మేరకు ఆయనకు అవగాహన ఉన్నాయో, మరి బీజేపీ పార్టీ ఈ రకమైనటువంటి దాడులకి ప్రోత్సహిస్తుందా అనేటువంటిది కూడా బీజేపీ అధినాయకత్వం కూడా ఎవరైతే ఆఖరి నిమిషంలో మేము కూడా తిరుగుబాటు చేస్తాం, ప్రతి గ్రామంలోని మాకు కూడా సైన్యం ఉంది. ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమి ఐదు శాతానికో పది శాతానికో పడిపోలే. ఇవాళ నలభై శాతం ఓట్లు రాష్ట్రంలో ఒక కోటి ముప్పై లక్షల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికారు. ప్రతి నియోజకవర్గంలోని బలమైనటువంటి క్యాడర్ ఉంది, బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉంది. ఇవాళ ఈ రకమైనటువంటి చర్యలకి పాల్పడితే మాత్రం ఖచ్చితంగా తిరుగుబాటు అనేది మొదలవుతుంది అనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రీతమ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఇవాళ మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు, అలాగే మాజీ గోపాలపురం శాసనసభ్యులు తలారి వెంకట్రావు గారు, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు Rajahmundry Y S R Congress party parliament అభ్యర్థిగా పోటీ చేశారు. మేము అందరం కూడా ఇక్కడ కార్యకర్తల్లో ఒక ధైర్యాన్ని నింపడం కోసం డాక్టర్ గారి వెనకాల మేము అందరం కూడా ఉంటాము అని చెప్పి చెప్పడం కోసమే ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఎప్పటిదాకా ఓపిక పట్టాం, ఇక ఇది
ప్రజాస్వామ్యంలో పౌరుల ప్రశాంత జీవనాన్ని హరించే హక్కు, పౌరుల ప్రశాంత జీవనాన్ని హరించేటువంటి హక్కు ఏ ఒక్కరికి లేదు. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఈ దేశానికి వసగి రాజ్యాంగబద్ధ పాలన చేసేటువంటి నాయకుల యొక్క గెలుపు ద్వారా ప్రజలకు మంచి జరిగించాలనేటువంటి వారి ఆశయం. దానికి భిన్నంగా ఇవాళ గెలుపొందినటువంటి ఎవరైతే గెలుపొందినటువంటి పార్టీలు బాధ్యతగా పనిచేయాలి, గెలుపొందినటువంటి పార్టీలు పౌరుల యొక్క, ప్రజల యొక్క ధన మాన ప్రాణాల రక్షణకి బాధ్యత వహించాలి. దానికోసం మనకు వ్యవస్థలు ఉన్నాయి. ప్రధానమైనటువంటి శాంతి భద్రతలు రక్షించేటువంటి పోలీస్ వ్యవస్థ. ఎక్కడైనా చిన్న చిన్న సంఘానికి అందరూ కూడా సహకరించాలని, సహకరిస్తారని ఆశిస్తూ, గెలుపు శాశ్వతం కాదు, గెలుపు బాధ్యత. బాధ్యత విస్మరించి ప్రజలను హింసించడమే గెలుపు అని అనుకుంటే దానికంటే ఆటవికమైనటువంటి చర్య ఇంకొకటి ఉండదు. ఇవాళ సంస్కారం కలిగి చదువు అధికంగా ఉన్నా, ఎంతో కొంత ఆర్థికంగా గొప్పవారు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఈ రకమైనటువంటి సంస్కృతికి స్వస్తి చెప్పమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వారి ఆదేశాలు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు ఎన్నికయ్యారు. ఈ దేశంలో పరిపాలన సాగిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఆ నాయకత్వంలో ఈ రకమైనటువంటి ప్రవర్తన చేసేటువంటి వారిని, వారికి తెలిసి జరిగినా తెలియక జరిగినా బాధ్యత మాత్రం వహించాల్సినటువంటి వ్యక్తులు వారేనని, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని మీరు అనుకుంటున్నారో వారి పౌరులు ప్రధానంగా ముందుగా వారు ఈ దేశ పౌరులు. ఈ దేశ పౌరుల యొక్క స్వేచ్ఛను హరించేటువంటి హక్కు మనకు లేదు. అటువంటి వారి పట్ల హింసాత్మకమైనటువంటి చర్యలు చేపట్టే వారి పట్ల కఠినంగా వ్యవహరించినటువంటి, శాంతి భద్రతలు రక్షించాల్సినటువంటి పోలీస్ శాఖ ఏదైతే ఉందో, ఎక్కడైనా అలసత్వం కానీ నిర్లక్ష్యం కానీ వహించినట్లయితే న్యాయపరమైనటువంటి ఎదుటి వ్యక్తుల యొక్క స్వాతంత్రాన్ని హరించడానిక కాదే, అది అమలు చేయనటువంటి హరించేటువంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండమని పౌరులందరికీ తెలియజేస్తూ, న్యాయపరమైనటువంటి అన్ని అంశాలని పరిశీలించి ఎవరైతే ఆ చర్యలకు పాల్పడుతున్నారో ఆ చర్యలకు పాల్పడుతున్న వారిని నివారించడంలో విఫలం చెందుతున్నారో వారందరూ కూడా అత్యున్నత న్యాయస్థానాలకి సమాధానాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా మనవి చేస్తూ, ఇప్పటికైనా మీలో ఒక మార్పు వచ్చి మార్పు తెచ్చుకొని ప్రశాంత జీవనాన్ని ఇక్కడ నెలకొల్పమని, అవసరమైతే ఆ చర్యల కోసం పోలీస్ వ్యవస్థ ముందడుగు వేసి పీస్ రిస్టోర్ చేయడానికి కావలసినటువంటి అన్ని చర్యలు చేపట్టాలని సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.